ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో మనము నేటి వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు. నీ దాసునైన నేను నిలువబడి ఉండగా నాకు, మీ బిడ్డలకు అవసరమైన మాటలు వినిపింపజేసి మా ఆధ్యాత్మిక జీవితాల్లో మమ్మలను బలపరచుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితాల్లో దేవుని వాక్యము ధ్యానం చేయడం అనేది అత్యంత ప్రాముఖ్యమైంది అని లేఖనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. ఒక మనిషి తన యొక్క జీవితంలో దేవుని యొక్క మార్గంలో నడవాలంటే మనకు దేవుడిచ్చినటువంటి టెక్స్ట్ బుక్ దేవుని యొక్క వాక్యం. ఒకసారి గొప్ప సైంటిస్ట్, మనందరికి తెలిసిన వాడైనటువంటి ఆల్బర్ట్ ఐన్స్టైన్ అనేటువంటి గొప్ప సైంటిస్ట్, ఆయన ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడట. ఇతనికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే, తన యొక్క ఇంటికి దారి మర్చిపోతాడేమో కానీ యాటమ్ బాంబు తయారు చేసేటువంటి, లేకపోతే యాటమిక్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఆ గది తాళాలు మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోడట. ఒక విధంగా ఇతను ఆర్టిస్టిక్ అని కూడా చెబుతూ ఉంటారు. అందుకేనేమో ఇంటి దారి కూడా చాలాసార్లు మర్చిపోతూ ఉంటాడు. ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ ఉందా లేదా చూపించమని అడిగాడు. అడిగితే ఆల్బర్ట్ ఐన్స్టైన్ తన జేబులన్నీ, కోటు జేబులన్నీ ఎతికేసుకుంటున్నాడు. ఎక్కడ వెతికినా ఆ టికెట్ మాత్రం కనిపించట్లేదు. చాలా కంగారు పడిపోతున్నాడు. అయ్యో, నేను ఈ జేబులోనే పెట్టానండి, ఇక్కడ ఉండాలండి అని చెప్తూ ఉన్నాడు. టికెట్ కలెక్టర్కి ఐన్స్టైన్ అంటే ఎవరో కూడా తెలుసు. ప్రతిరోజు కూడా అదే ట్రైన్లో అదే దారిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు కాబట్టి, సార్ మీరు నాకు తెలుసు కదా, రోజు మీరు ప్రయాణం చేసేవారే కదా, ఏం పర్వాలేదులేండి, టికెట్ లేకపోతే ఏముందిలేండి, పర్వాలేదులేండి అన్నాడట. అప్పుడు ఐన్స్టైన్ ఏమన్నాడంటే, టికెట్ లేకపోతే నీకు పర్వాలేదేమో స్వామి, టికెట్ లేకపోతే ఇంటికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు, ఏ స్టేషన్లో దిగాలో కూడా నాకు తెలియదు, అది నాకు గుర్తుండదు, టికెట్ నాకు చాలా అవసరమని ఐన్స్టైన్ చెప్పినట్లుగా చెప్తూ ఉంటారు. ప్రియులారా, నిజంగా మానవ జీవితంలో దేవుని వాక్యం లేకుండా మనము మన గమ్యస్థానానికి చేరలేము అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యాల గ్రంథంలో ఒక వ్యక్తి జీవితంలో నుండి దేవుని యొక్క వాక్యానికి ఆ వ్యక్తి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత, అది అతన్ని ఎక్కడికి నడిపించింది అన్న విషయాలు మనం ధ్యానం చేసుకుందాం.
అపోస్తుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము 26వ వచనం నుండి మనం చూస్తే, ఫిలిప్పు సువార్తికుడైనటువంటి ఫిలిప్పుతో దేవుని దూత చెప్పిన మాట ఏమిటంటే, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోవు అని, అక్కడికి అరణ్య మార్గంలోనికి వెళ్ళు అని దేవుని దూత చెప్పినప్పుడు అతడు దేవుని దూత చెప్పినట్లుగా లేచి వెళ్ళాడు. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐథియోపియుడైనటువంటి నపుంసకుడు ఆరాధించటానికి యెరూషలేమునకు వచ్చాడు అని 27వ వచనంలో మనం చూస్తాం. అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. దేవుని వాక్యాన్ని చదువుతా ఉన్నాడు. కొంచెం ఈ ఐథియోపియా దాని యొక్క రాణి, అక్కడ ఐథియోపియాల రాణి అయినటువంటి కందాకే వీళ్ళ గురించి కొద్దిగా మనము చిన్న బ్యాక్గ్రౌండ్ మనం ప్రస్తావించుకొని ముందుకు వెళ్దాం. కందాకే, క్యాండేస్ అని ఇంగ్లీష్లో పిలువబడుతుంది. కందాకే అంటే ఈ గ్రీకో రోమన్ వారు ఈ యొక్క ఇథియోపియాలకు సంబంధించినటువంటి, ఐథియోపియాలకు సంబంధించినటువంటి రాణికి ఇచ్చినటువంటి పేరు అది. కందాకే అని ఆ పేరుతో, క్యాండేస్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. వాస్తవానికి వారి యొక్క సొంత భాషలో ఆ కందాకే అనేటువంటి సౌండింగ్ వచ్చేటువంటి మాట ఒకటి ఉంటుంది. ఈ యొక్క రాణి కూషు దేశ రాజుకు ఒకవేళ భార్య కానీ, లేకపోతే ఉంపుడుగత్తిగా కానీ, లేకపోతే రాణిగా కూడా పరిపాలించినటువంటి స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఈ యొక్క ఐథియోపియులు వారిని వాస్తవానికి కూషీల సంతానంలో నుంచి వచ్చిన వారు అని మనకు చరిత్ర చెబుతా ఉంది. కూషీయులు అంటే నోవాహు ముగ్గురు బిడ్డల్లో షేము, హాము, యాపెతుల్లో హాము సంతానములో నుండి కూషు వచ్చాడు. కూషు సంతానములో నుండి ఐథియోపియులు వచ్చినట్లుగా చరిత్ర, బైబిల్ ఆధారాలుగా మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కూషు దేశస్థుల యొక్క లేదా కూషు ప్రాంతం వారు, ఇప్పుడైతే అది సూడాన్ అనేటువంటి ప్రాంతంలో ఉంది. కొంతమంది చరిత్రకారులు చెప్పేది ఏమిటంటే, ఫిలిప్పు ఈ ఐథియోపియుడు అనేటువంటి నపుంసకుడిని కలిసిన ఆ కాలంలో పరిపాలిస్తున్నటువంటి రాణి లేదా కందాకే రాణి క్వీన్ నవీ దెమాక్ అనే రాణి అని కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. క్వీన్ నవీ దెమాక్. ఆ రాణి పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆమె క్రింద కోశాధికారిగా పనిచేస్తూ గొప్ప అఫీషియల్గా ఉన్నటువంటి వాడు ఈ యొక్క ఐథియోపియుడు అనేటువంటి నపుంసకుడు. అతనికి బైబిల్ గ్రంథంలో పేరు ఇవ్వబడలేదు, కానీ క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి చర్చ్ ఫాదర్ అయినటువంటి ఐరేనియస్ ఆఫ్ లియోన్స్ అని ఒక church father, Saint Irenaeus of Lyons అని ఆయన 180వ సంవత్సరం, క్రీస్తు శకము 180వ సంవత్సరంలో రాసిన తన పుస్తకమైనటువంటి అడ్వర్సస్ హెరసెస్ అనేటువంటి పుస్తకంలో సిమియోన్ బ్యాక్హాస్ the యూనక్ అని ఆయనకు పేరు ఇచ్చాడు. అంటే ఆ పలానా పేరు కలిగిన వాడని బహుశా ఆయన రీసెర్చ్ ద్వారా కనుగొని ఉంటాడు. సిమియోన్ బ్యాక్హాస్ the యూనక్ అనేటువంటి పేరు ఆయన ఇచ్చాడు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఐథియోపియాలో రాణి అయినటువంటి కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఈ ఐథియోపియుడైనటువంటి నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేముకు వచ్చాడు. వాస్తవానికి యెరూషలేము దేవాలయంలో ప్రవేశించేటువంటి ఆ యొక్క వెసులుబాటు నపుంసకులకు ధర్మశాస్త్రానుసారంగా లేదు. బహుశా ఆరాధన బయట ఉండి చేశాడేమో కానీ అతని గురించి ఆయన ఎవరో యూదుడా అని కాదా అనేటువంటి ఆలోచన చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కొంతమంది యూదుడు అంటారు, కొంతమంది యూదుడు కాకపోయినా సరే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, ప్రాసలైట్స్ ఉంటారు కొంతమంది. అంటే అన్యులైనటువంటి వారు దేవుని ఆరాధించేవారుగా ఉంటారు, యెహోవా దేవుణ్ణి. అలాంటి వాడై ఉండొచ్చు. ఎవరైనా కానీ ఆయన దేవుని ఆలయంలోనికి, ఆలయం దగ్గరికి వచ్చి అక్కడ దగ్గర బయట ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో ఆరాధన చేసి తిరిగి వెళ్తున్నటువంటి సమయంలో యెషయా ప్రవక్త రాసినటువంటి గ్రంథాన్ని చదువుతా ఉన్నాడు. ఆ సమయంలో దేవుని యొక్క ఆత్మ ఫిలిప్పుతో చెప్పిన మాట ఏమిటంటే, అక్కడే ఉన్నాడు ఫిలిప్పు, దేవుని ఆత్మ చెప్తా ఉన్నాడు, నీవు ఆ రథం దగ్గరికి పోయి ఆయన దాన్ని కలుసుకో అని చెప్పినప్పుడు ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయాడు. అతడు యెషయా గ్రంథాన్ని చదవటం చూశాడు. ప్రియులారా, మనం ఆలోచించాలి, దేవుని యొక్క వాక్యం చదవటం అనేది చాలా ప్రాముఖ్యమైంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాల్లో నిజంగా దేవుని యొక్క మార్గంలో నడవగలగాలంటే ముందుగా దేవుని వాక్యాన్ని చదవటం చాలా ప్రాముఖ్యమైంది. మనం ఎన్ని ప్రసంగాలు విన్నప్పటికీ మనం వ్యక్తిగతంగా బైబిల్ గ్రంథాన్ని తీసుకొని వ్యక్తిగత ధ్యానం చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి మొట్టమొదటిగా మనం చేసుకోవాల్సినటువంటి చాయిస్ ఏంటంటే, కీర్తనల గ్రంథం మొదటి కీర్తనలో చెప్పబడినట్లుగా దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించటం అనేది, అంటే ముందు మనం ఒక చాయిస్ చేసుకోవాలి. మనకు పనికిరాంది ఏంటి, పనికొచ్చేది ఏంటి, మనం పనికొచ్చే దాని కొరకు సమయాన్ని వెచ్చించడానికి ఇష్టపడాలి. ఈయన కూర్చొని రథంలో సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా, ఆ రోజుల్లో ఇంకేదో పుస్తకాలు ఉంటాయి, అవన్నీ చదవట్లేదు, యెషయా గ్రంథాన్ని చదువుతా ఉన్నాడు, దేవుని వాక్యాన్ని చదువుతా ఉన్నాడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాడు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్పినట్లుగా దేవుని వాక్యాన్ని ఆ విధంగా ధ్యానించువాడు ఆకువాడుక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు, నీటి వారు నాటబడిన వానిగా ఉంటాడు అని చెప్పబడినట్లుగా దేవుని యొక్క ఆశీర్వాదము ఆధ్యాత్మికంగాను అన్ని విధాలుగాను అటువంటి వ్యక్తి పైకి వస్తుంది అన్న విషయాన్ని లేఖనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి.
దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు, చదువుతూ ఉన్నాడు. చదువుతున్నటువంటి మాట ఏమిటంటే, యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట, 52వ అధ్యాయ 53వ అధ్యాయము 7, 8 వచనాల్లో ఉన్నటువంటి మాట. ఆ మాట చదువుతా ఉన్నాడు. ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగు మౌనంగా ఉండును, అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అన్నమాట చదువుతా ఉన్నాడు కరెక్ట్గా అదే సమయంలో. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రక్కన ఫిలిప్పును నడిపిస్తున్నాడు, మరొక ప్రక్కన ఐథియోపియుడైనటువంటి నపుంసకుడిని కూడా నడిపిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ చదువుతున్నటువంటి లేఖన భాగాన్ని నపుంసకుడు బిగ్గరగా చదువుతున్నాడు. ఆ చదువుతున్నది కూడా ఫిలిప్పుకు వినిపిస్తా ఉంది. రథం దగ్గర పరిగెడుతూ ఉండుంటాడు రథంతో పాటుగా. ఆ సమయంలో ఫిలిప్పు ఏం చేస్తున్నాడంటే, నువ్వు చదువుతుంది నీకు అర్థమవుతుందా అని అడిగాడు. నువ్వు చదువుతుంది నీకు అర్థమవుతుందా? నీవు చదువునది గ్రహించుచున్నావా? 30వ వచనంలో మనం చూస్తాం, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అని అడుగుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని చదవటం ఒక్కటే కాదు, దాన్ని గ్రహించడం చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది దేవుని వాక్యాన్ని చదివేస్తారు, దాన్ని గ్రహించరు, దాని లోతుల్లోనికి తవ్వరు. మార్టిన్ లూథర్ ఏమంటాడంటే, నేను ఒక యాపిల్ చెట్టు నుంచి కాయలు కోసుకున్నట్లుగా దేవుని వాక్యాన్ని నేను చదువుతూ ఉంటాను. యాపిల్ చెట్టును కాయలు కోసేటప్పుడు ఫస్ట్ మొట్టమొదటిగా చెట్టు అంతా ఊపుతాను, అప్పుడు పండిపోయినటువంటి పళ్ళు రాలుతాయి. ఆ తర్వాత నేను ఒక్కొక్క కొమ్మ దగ్గరికి వెళ్తాను, ఒక్కొక్క చిన్న రెమ్మ దగ్గరికి వెళ్తాను. ఆ తర్వాత అవన్నీ కోసిన తర్వాత ఇంకా ఆకులు సందుల్లో ఏమైనా యాపిల్స్ మిగిలినాయేమో చూస్తాను. ఈ విధంగా పైనుంచి చెట్టు దగ్గర మొదలుకొని ఆ చిన్న చిన్న కొమ్మ సందుల వరకు కూడా ఎలాగ వెతుకుతానో దేవుని వాక్యాన్ని బైబిల్ అంతా నేను చదువుతాను. ఆ తర్వాత అధ్యాయాలు చదువుతాను, తర్వాత వచనాలు చదువుతాను, చిన్న చిన్న పదాలు చదువుతాను, వాటి అర్థాలు నేను చదువుతాను. ఆ విధంగా నేను దేవుని వాక్యాన్ని నేను ధ్యానం చేస్తాను అని మార్టిన్ లూథర్ అనేటువంటి భక్తుడు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. దేవుని వాక్యాన్ని మనము చదవాలి, దాన్ని మనము అర్థం చేసుకునేలాగా చదవాలి, దానిని ధ్యానించాలి, దానిని నెమరవేయాలి. అందుకే అడుగుతున్నాడు, చదువుతున్నావు కదా, నువ్వు చదువుతుంది నీకు అర్థమవుతుందా ఫిలిప్ అని ఫిలిప్పు నపుంసకుడిని అడుగుతున్నప్పుడు నపుంసకుడు అన్నాడు, ఎవరైనా నాకు వివరించి చెప్పకపోతే, నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనయ్యా? ఎవరో ఒకరు నాకు త్రోవ చూపించాలి కదా, నేనేదో చదవడానికి ప్రయత్నం చేస్తున్నాను కానీ నాకైతే ఏం అర్థం కావట్లేదు, దయచేసి నాతో కలిసి ఈ రథంలో ఎక్కి కూర్చొని ఈ వాక్యం యొక్క మాట ఏంటో నాకు వివరించరాదు అని ఫిలిప్పును వేడుకున్నప్పుడు ఫిలిప్పు దాని యొక్క అర్థం గురించి చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. 34వ వచనంలోనికి వచ్చినప్పుడు నపుంసకుడు అంటున్నాడు, ప్రవక్త ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? తన గురించి చెప్తున్నాడా, వేరొకరి గురించి చెప్తున్నాడా? దయచేసి నాకు తెలియజేయ్యా ఫిలిప్పు అని ఫిలిప్పుని అడిగినప్పుడు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనాన్ని అనుసరించి ఆయన ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు గురించినటువంటి సువార్తను ప్రకటిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు, ప్రతి 40 దినాల ధ్యానాల సమయాల్లో కానీ లేకపోతే అనేకమైనటువంటి సమయాల్లో గుడ్ ఫ్రైడే కానీ ఈ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటా ఉంటాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7-8 వచనాలు, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండా. మనకు తెలుసు, పిలాతు దగ్గరకు వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడైనా సరే తీర్పు దగ్గర ఉన్నప్పుడు ఆయన నోరు తెరిచి ఏదో పెద్దగా మాట్లాడి తను తాను డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ యేసుక్రీస్తు వారు గొర్రె వదకు తేబడినట్లుగా ఆయన తేబడి మౌనంగానే ఆ శిక్షణంతా కూడా అనుభవించాడు. 33వ వచనములో ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఎవరు కూడా సరైనటువంటి న్యాయబద్ధమైన తీర్పును ఆయన కోసం తీర్చలేదు. ఆయన సంతానమును ఎవరు వివరింతురు అనేటువంటి మాట అర్థం ఏంటంటే, వాస్తవానికి హెబ్రీలోనికి వెళ్ళినప్పుడు హెబ్రీలో రాయబడినటువంటి యెషయా గ్రంథంలోని 53వ అధ్యాయం 8వ వచనంలోనికి వెళ్ళినప్పుడు ఈ తరంలో ఈయన గురించి ఆలోచించే వారు ఎవరున్నారు అనేటువంటి అర్థం వస్తూ ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆలోచించనటువంటి, ఎవరు కూడా న్యాయం చేయాలని ప్రయత్నించినటువంటి శిక్షను అనుభవించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన తప్ప లోకరక్షకుడు ఎవరున్నారు? ఆయన తప్ప నీ పాపాన్ని క్షమించేవాడు ఎవడున్నాడు అని ఫిలిప్పు ఆ నపుంసకుడికి సువార్తను ప్రకటించినట్లుగా మనం చూస్తాం. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చదవటం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. అయితే ఇప్పుడు నపుంసకుడు చేయవలసినటువంటి పని ఉంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టి మనము వెళ్ళిపోవటం కాదు, వినడం విడిచిపెట్టడం కాదు. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక వాక్య ప్రకారం ప్రవర్తించువారునైయుండుడి అని యాకోబు భక్తుడు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి సువార్తను ఎప్పుడైతే ఫిలిప్పు ప్రకటించాడో వెంటనే నపుంసకుడు ఏమంటున్నాడంటే, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకం ఏంటని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు వెళ్తానే ఉన్నారు, డిస్కషన్ అవుతానే ఉంది. ఒక సమయం ఒక చోటు వచ్చింది, అక్కడ నీళ్లు కనబడ్డాయి. నీళ్ళు ఇదిగో ఇక్కడే నీళ్లు ఉన్నాయి కదా, బాప్తిసం ఇవ్వడానికి నీకేంటి ఆటంకం అని అడిగితే, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన యెడల పొందొచ్చు. నువ్వు నిజంగా పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయముతో ఈ మాటలు యేసుక్రీస్తు వారు దేవుడని, యేసుక్రీస్తు వారు రక్షకుడని, తండ్రి ఆయన్ను ఈ సమాధిలో నుంచి లేపాడని, సజీవుడిగా లేపాడని, ఆయన తిరిగి రాబోతున్నాడని ఈ సువార్త నమ్మితే తప్పనిసరిగా నీవు బాప్తీసం పొందొచ్చు అన్నప్పుడు ఆయన విధేయతతో ఆ రథాన్ని నిలిపించి ఆయన బాప్తీస్మం అక్కడే నీళ్లలోనికి ఇద్దరు దిగి బాప్తీసం ఈయన పొందినట్టుగా మనం చూస్తాం. దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించడం. చాలాసార్లు మనం మొట్టమొదటి స్టెప్పే తీసుకోం.
మన పనుల్లో మనం బిజీగా ఉంటాం. ఏదైనా కొంచెం ఖాళీ దొరికితే ఎంటర్టైన్మెంట్ కోసం వెతుకుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి ఒక డిసిషన్ తీసుకోవాలి, ధ్యానం చేయాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత దాని ప్రకారం మనము జీవించాలి అన్నది చాలా ప్రాముఖ్యమైంది. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనంలో సమూయేలు రాజైన సౌలుతో అంటాడు, దేవుని మాట వినకుండా అమాలేకీయుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ సంహరించి అక్కడ ఉన్నటువంటిదంతా కూడా దేవునికి అర్పితంగా చేసేయండి, ఏమి తీసుకొని రావద్దు అంటే, ఈయన రాజునను మంచి బలమైనటువంటి కొన్ని జంతువుల్ని తీసుకొని వస్తాడు. ఈ సమూయేలు ప్రవక్త వచ్చి ఆ కేకలన్నీ కూడా జంతువుల అరుపులు విన్నప్పుడు, ఏంటయ్యా జంతువుల అరుపులు కొత్తగా వినబడుతున్నాయి అని అడిగితే, ఏమి లేదు సమూయేలు గారు, నేను దేవునికి అర్పణ అర్పించడానికి, దేవునికి బలులు అర్పించడానికి మంచి మంచివి కొవ్వినవి తీసుకొని వచ్చాను అంటాడు. అప్పుడు సమూయేలు అనే మాట, సమూయేలు మొదటి సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనము, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు తన దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా. నువ్వేదో ఆయనకి ఇస్తే ఆయన సంతోషపడడు, ఆయన మాట వింటే ఆయన సంతోషపడతాడయ్యా. ఆలోచించు, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని సమూయేలు సౌలు రాజుకి చెప్పినట్లుగా మనం చూస్తాం. నిజంగా దేవుని మాట చదవటం, దేవుని మాట అర్థం చేసుకోవటం, దేవుని మాట ప్రకారం జీవించడం అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి ఒక ప్రొఫెసర్ గారు తన విద్య నిమిత్తమై ఆయన జెరూసలేం ప్రాంతానికి వెళ్ళాడంట. కొంతకాలం అక్కడ ఉన్నాడు. అక్కడ ఒక వ్యక్తి గురించి తెలుసుకున్నాడు. అక్కడ ఒక గొప్ప ఆయన ఉన్నాడు, చాలా జ్ఞాని అని పిలువబడతా ఉన్నాడు. ఆయనకున్నటువంటి జ్ఞానం ఏమిటంటే, పాత నిబంధన గ్రంథం అంతా కూడా హెబ్రీ భాషలో ఎక్కడ పొల్లు పోకుండా మొదటి నుంచి ఆఖరి వరకు చెప్పేయగలడంట. మీరు ఎక్కడ అడగండి చెప్పేయగలడు. ఈయన ప్రత్యేకంగా కీర్తనల గ్రంథం గురించి ధ్యానం చేసి లేకపోతే నేర్చుకునేటువంటి స్టూడెంట్ కాబట్టి ఆయన అడిగాడంట, సార్ మీరు ఇలా చేస్తారంట కదా, హెబ్రీ భాషలో మొత్తం రిసైట్ చేయగలరంట కదా అని అడిగితే, అలాగే చేస్తాను అన్నాడంట. ఇద్దరు కాఫీ షాప్లో కలుసుకున్నారు. ఎక్కడ ప్రారంభించమంటావో చెప్పు, ఏ ఏ ఏ ఏ అధ్యాయం లేకపోతే ఏ పుస్తకం చెప్పమంటావో చెప్పు అని అడిగితే, కీర్తనల గ్రంథం తెలిసిన ఇతను అన్నాడంట, కీర్తనల గ్రంథం చెప్పండి అన్నాడంట. హెబ్రీ భాషలో కీర్తనల గ్రంథాన్ని మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనం మొదలుకొని దడ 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఆయనకు సాలు రావట్లా, ఈయనకి ఇనేమో ఆయనకు సాలు వస్తుందంట. చివరికి అన్నాడంట, సార్ సార్ చాలులేండి నాకు అర్థమైపోయింది అన్నాడంట. చాలా ఆశ్చర్యానికి గురయ్యాడంట. ఎందుకంటే మనం మామూలుగా ఇంగ్లీష్లోనో లేకపోతే మన సొంత భాషలోనో దీన్ని బైబిల్ గ్రంథాన్ని అంతగా కంటత పెట్టలేము. ఈయన హెబ్రీ భాషలో ఏకంగా హెబ్రీ భాషలోని కంటత పెట్టాడు, ఎంత గొప్పవాడు అని ఆశ్చర్యపోయాడంట. కానీ అంతకంటే ఆశ్చర్యకరమైన సంగతి తర్వాత తెలిసిందంట. అదేంటంటే ఇతను ఒక ఎథీస్ట్ అంట, అంటే దేవుడు లేడు అని నమ్మేవాడంట.
దేవుని వాక్యం ఎంతైనా తెలియొచ్చు, కానీ దేవుని వాక్యానికి విధేయత చూపించకపోతే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. సౌలు రాజు కూడా దేవుని యొక్క వాక్యానికి, దేవుని మాటకు, దేవుని ఆజ్ఞకు విధేయత చూపించలేదు. కానీ ఈ యొక్క అధికారి, ఈ యొక్క నపుంసకుడైతే దేవుని మాటకు విధేయత చూపించి దేవుని ఆజ్ఞానుసారముగా, యేసుక్రీస్తు వారి ఆజ్ఞానుసారముగా ఆయన బాప్తిస్మము పొందినట్లుగా మనం చూస్తాం. మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యాన్ని చదవటం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయటం చాలా ప్రాముఖ్యం. అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. దాన్ని ధ్యానించడం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించడం చాలా ప్రాముఖ్యమైంది. ప్రియులారా, మనం చూసినట్లయితే చాలాసార్లు మనం దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించలేనటువంటి పరిస్థితిలో మనము ఉండి మిగిలిపోతూ ఉంటాం. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం చెప్పారు. 28వ వచనం నుంచి మనం చూస్తే మనకు కనబడుతుంది. ఒక తండ్రి ఉన్నాడు. తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దవాడిని పిలిచి, అరే నువ్వు ద్రాక్ష తోటకెళ్ళి కొంచెం పని చేసి పెట్టరా అంటే ఆయన నేను చేయను అంటాడు. సరేలే అని చెప్పేసి చిన్నోడిని పిలిచి, అరే బాబు ద్రాక్ష తోటకెళ్ళి చిన్న పని చేసి పెట్టరంటే సరే చేస్తాను అంటాడు. కానీ చివరికి చూస్తే పెద్దవాడు చేయను అన్నవాడు చేస్తాడు, చేస్తానన్నవాడు చేయడు. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పేటువంటి మాట ఏమిటంటే, సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు వారు అంటారు. శాస్త్రులు పరిసయ్యులు దేవుని వాక్యం ఎరిగిన వారే, విధేయత చూపిస్తామని దేవునితో నిబంధన చేసుకున్న వారే. కానీ వారు దేవుని మాట వినడం లేదు. సుంకరులు వేశ్యలు వారు దేవుని మాట వింటా ఉన్నారు, వారు దేవుని దగ్గరికి వస్తున్నారు, వారు జీవితాన్ని మార్చుకుంటున్నారు. చాలాసార్లు విశ్వాసులంగా ఉన్న మనము దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించలేక దేవుని ఆశీర్వాదాన్ని మనము కోల్పోయేటువంటి స్థితిలో ఉన్నామేమో మనం ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రియులారా, దేవుని వాక్యం మన జీవితాల్లో అత్యంత ప్రాముఖ్యమైంది. దేవుని యొక్క వాక్యము మన ఇంటి నుండి మనకొచ్చిన ప్రేమ లేఖ అని ఆగస్టిన్ ఆఫ్ హిప్పో అంటాడు, చర్చ్ ఫాదర్ ఆయన కూడా. మన ఇంటి నుండి మనకొచ్చిన ప్రేమ లేఖ, దేవుడు మనకు రాసినటువంటి ప్రేమ లేఖ. చాలాసార్లు మన చేతిలో ఉన్న ఈ బైబిల్ని మనము నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కనుక మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని వాక్యాన్ని చదవడానికి, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని వాక్యానికి విధేయత చూపించడానికి మనం ఒక నిర్ణయం చేసుకుందాం. అటువంటి జీవితాన్ని జీవిస్తూ దానివలన వచ్చే అన్ని విధములైనటువంటి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని నేను ప్రార్థిస్తూ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమందు మీ మాటలు మేము ఆలకించాము నాయన. మా వ్యక్తిగత జీవితాల్లో, వ్యక్తిగత బైబిల్ ధ్యానాన్ని, ఆ సమయాన్ని మేము కలిగి ఉండడానికి ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. ప్రభు, ఎందరైతే దేవుని వాక్యానికి, నీ వాక్యానికి దూరం అయిపోయారో వారందరినీ ఈరోజు మీరు ఆకర్షించుకొని నీ వాక్యాన్ని ధ్యానించేవారిగా, నీ వాక్యాన్ని త్రవ్వేవారిగా, నీ వాక్యములో ఉన్నటువంటి ఆ ప్రభు నా తండ్రి గూఢార్థాలను గ్రహించి వాటిని ధ్యానించి వాటి ప్రకారం జీవించే వారిగా మాకందరికీ మీరు కృపనిమ్మని, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు దీవించమని, వారి ప్రతి అక్కర తీర్చమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సదాకాలం మనందరికీ తోడై కాపాడునుగాక. ఆమేన్.